ఈ రోజు శ్రీకృష్ణుని గురించి సత్యకుమార్ అన్న గారు మరి సగర్ కార్పొరేషన్ చైర్మన్ గారు చెప్పారు మనం మనం నేర్చుకోవాల్సింది ఏంటి మనం మన పిల్లలకి నేర్పాల్సింది ఏంటో కూడా వాళ్ళు సూక్ష్మంగా మనకు తెలియజేశారు మరి గాంధీ గారు కూడా స్వాతంత్రం కోసం పోరాటం చేసినప్పుడు మొట్టమొదటిగా చదివింది భగవద్గీత అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు భగవద్గీత మనం చదివించాలి ఈ రోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు మన పెద్దలందరూ ఈ రోజు భగవద్గీత గురించి తెలిసే ఒక రాజకీయంగా కావచ్చు విద్య పరంగా కావచ్చు సమాజాన్ని కావచ్చు ఇక్కడ ధర్మానికి అధర్మానికి ఏ విధంగా యుద్ధం జరిగిందో మనం చూసాం మరి శ్రీకృష్ణుడు గారు ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది అన్న విషయాన్ని మనం చూసాం మరి మన చంద్రబాబు నాయుడు గారు కూడా భగవద్గీతనే పాటిస్తారు ఎవరు ఎన్ని తప్పులు చేసినా తప్పు శిక్ష పడేటానికి శిక్ష పడుతుందే తప్ప కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా వెళ్ళలేదు అంటే శ్రీకృష్ణుడు గారు చెప్పిన మన చంద్రబాబు నాయుడు గారు కూడా పాటిస్తున్నారు ఇంత ధర్మమే గెలిచింది ప్రజలు ధర్మం వైపే ఉన్నారు కాబట్టి ఈ రోజు సంపూర్ణమైన మెజార్టీ బీసీల ప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి నిజంగానే ఒక పక్క ప్రధాన మంత్రి గారు బీసీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా అన్న నందమూరి తారక రామారావు గారు బీసీలు అక్కలు చేర్చుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ మరి ఇప్పుడు బడుగు బలహీన వర్గాల కోసం పిండ వేసిన పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ అన్న విషయాలు కూడా మీకు తెలియజేస్తున్నాం ఖచ్చితంగా మరి నిజంగా శ్రీకృష్ణుడు దేవాలయం కట్టడం యాదవులకే కాదు యావత్ ప్రజలందరికీ ఇది చాలా అవసరం ఖచ్చితంగా దీన్ని అతి సుందరంగా మనం ఈ దేవస్థానాన్ని పూర్తి చేసుకున్నాం నా వంతు సహాయం ఖచ్చితంగా అందజేస్తాం మరి మా తండ్రి గారి జ్ఞాపకార్థం నేను కూడా ఐదు లక్షల నూట పదహారు రూపాయలు నేను కూడా విరాళంగా అందజేస్తాను అంతేకాకుండా మిగతా మనం సాయశక్తులుగా ఇంకా నా వంతుగా కృషి చేసి ఖచ్చితంగా దేవస్థానానికి పూర్తి చేస్తామనే విషయం కూడా తెలియజేస్తూ మరి దగ్గరలో మన ఇస్కాన్ టెంపుల్ కూడా మనం దగ్గరలోనే మొదలు పెడుతున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం మొన్నటి రోజు ముఖ్యమంత్రి గారితో మరి ఇస్కాన్ వాళ్ళతో కూడా మనం డిస్కషన్ చేసాం దగ్గరలో వాళ్ళ పనులు కూడా మనం పూర్తి మొదలు పెడుతున్నాం తెలియజేస్తున్నాం మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం మన శ్రీకృష్ణుడు ఏ విధంగా అయితే సూర్తులు చెప్పారో ఆ సూర్తులు పరిపాలిస్తున్న రాష్ట్రం ఈ ఈ ఎన్డీఏ కూటమి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరి మీరు అందరూ అత్యంత ఉత్సాహంతో మనం కోరుకున్న ప్రభుత్వం తెచ్చాం మనం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరొకసారి మన నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడతా ఉందన్న అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం ఒక పక్క అన్ని డిపార్ట్మెంట్ లోను మనం పరుగులు పెడుతున్నాం సంపద సృష్టిస్తున్నాం ఉపాధి కల్పిస్తున్నాం సంక్షేమ పథకాలు అందిస్తున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ముఖ్యంగా మహిళా పక్షపాతి ప్రభుత్వం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం అన్న నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆస్తుల హక్కు కల్పించారు మహిళా యూనివర్సిటీలు తీసుకొచ్చారు మరి చంద్రన్న డాక్టరా తీసుకొచ్చారు ఈ రోజు ప్రతి ఒక్కటి మహిళలకు ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైజర్ ని తయారు చేయాలి తల్లి వందనం దీపం వందించింది చంద్రన్న ఈ రోజు మహిళా సంఘాల ద్వారా కూడా మనం పెద్దపీడ వేస్తున్నాం మరి శ్రీశక్తి కింద ఇప్పుడే అన్నగారు చెప్పారు కాబట్టి మనము ఈ మంచి ప్రభుత్వానికి అందరూ అండగా ఉండాలి ముఖ్యంగా సత్యకుమార్ యాదవ్ అనని ఎందుకంటే తన శాఖ చాలా కీలకమైన శాఖ ప్రజలతో ఎప్పుడు ప్రజలకు అవసరమైన దేవుడి తర్వాత ఎక్కువగా నమ్మేది ఆరోగ్య శాఖ డాక్టర్ని మరి ముఖ్యమంత్రి గారు కూడా ఈ శాఖ ఈ సమయంలో ఎవరైతే చేయగలరో పరిశీలించి సరైన వ్యక్తిగా ఈ రోజు మనకు ఆరోగ్య శాఖ మంత్రిగా పెట్టారు ఆ పక్క ఎదుటి పార్టీ వారిని ప్రతిపక్షంలో లేకపోయినా వాళ్ళు చేస్తున్న విమర్శలు వాళ్ళు చేస్తున్న దోపిడీలను ఎప్పటికప్పుడు ఎండగడుతూ పరుగులు పెట్టిస్తూ ఒక పక్క ధర్మవరాన్ని మా అందరికీ కూడా సూచనలు సలహాలు ఇస్తూ ఎందుకంటే బీసీలుగా ఉన్నాం మనం బీసీలకు న్యాయం చేయాలా ఎప్పటికప్పుడు నాకు కూడా మరి మిగతా బీసీ సోదరులకు కూడా అందరికీ ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ మరి నిజంగా చాలా సంతోషమన్నా మా నియోజకవర్గం తరఫున కూడా మీకు మరొకసారి ధన్యవాదాలు ఎందుకంటే మెడికల్ కాలేజ్ కూడా మీరు నెక్స్ట్ ఇయర్ మొదలు పెడతామన్న అదే విధంగా మా హాస్పిటల్స్ పరిస్థితి కూడా బాగాలేదన్న ఒకసారి మీరు దానిని కూడా మీరు గతంలో చేస్తామన్నారు మరి దాన్ని కూడా మీకు కూడా సమస్యలు ఉన్నాయి దాన్ని కూడా మీరు పరిశీలించవలసిందిగా కోరుకుంటూ మరొక్కసారి యాదవ సంఘానికి మరి ఇక్కడ విచ్చేసిన బీసీ సోదరులకి ప్రత్యేకతమైన ధన్యవాదాలు ఒక్కసారి సత్యంగా చెప్పింది మరొకసారి మనం గుర్తుంచుకోవాలి ఇది చాలా కీలకమైన విషయం మనలో మనకు మనకు తగాదాలు పెట్టి మళ్ళా రహ బంధువులు మన దగ్గరకు వస్తారు కాబట్టి మనం బీసీలందరూ ఏకంగా ఉండాలి బీసీ ఐక్యంగా వర్తిల్లాలని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ నాకు అవకాశం కల్పించిన మీ అందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్